హాయ్ అండి అందరికీ, welcome to my channel Snehi vlogs. అందరికీ రథ సప్తమి శుభాకాంక్షలు అండి. ఇదేంటి స్టవ్కి పెడుతుంది బొట్లు అనుకుంటున్నారా? పాలు పొంగించడానికండి. మాకు పొయ్యి పెట్టుకోవడానికి అవైలబుల్గా లేదు, అందుకని మీకు వీలుంటే పిడకలు పెట్టుకొని పిడకల మీద పొంగించుకుంటే ఇంకా మంచిదండి, సూర్యకిరణాలు తగిలినట్టుగా పెట్టుకుంటే. నాకు వీల్లేదు కాబట్టి నేను ఇలా స్టవ్ ఒక బొట్లు పెట్టి పెట్టుకుంటున్నాను. ఇలాగ బియ్యంలో కొంచెం ఈ రథసప్తమికి పరమాన్నం ఇలాగే చేయాలండి. పాలు ఫస్ట్ పెట్టి అవి మరిగి పొంగుతున్నప్పుడు ఇలా పొంగేటప్పటికి నెయ్యి బియ్యంలో నెయ్యి కలుపుకొని ఉంచుకొని ఇలా మూడు పిడికిళ్ళు అలా పాలలో వెయ్యాలి. పొంగిన తర్వాత అలానే చేసుకోవాలి. ఇలా రెండు అక్షింతలు వేసి దండం పెట్టుకున్నానండి, బయట అవకాశం లేదు కాబట్టి. ఈ గరిటతో కూడా కలపకూడదండి, చెరుగడతోనే కలపాలి. చాలా ఇష్టం అంటే ఇలా కలిపి చెరుగడతో కలిపి పరమాన్నం చేసి పెడితే సూర్యదేవునికి. నేను ఇలాగ అన్నీ సిద్ధం చేసుకున్నానండి సూర్యదేవుని పూజకి. ఇంకా నాకు చాలా సామాగ్రి దొరకలేదనమాట మా దగ్గర, అందుకని నేను ఉన్న వాటితోనే చేసుకున్నాను. చాలామంది ఇవి లేకపోతే ఎలాగా, ఇవి లేకపోతే చేయకూడదా అని చాలా డౌట్లు ఉంటాయి. ఏ ఏ డౌట్లు వద్దండి, మన దగ్గర ఏది ఉంటే దాంతోనే చక్కగా భక్తితో పెట్టుకుంటే చాలండి. అవి ఇవి ఏం అవసరం లేదు. చూసారు కదా, నేను ఉన్న వాటితోనే అలా పెట్టేసుకున్నాను అనమాట. ఒక ఏడు చిక్కుడాకులు దొరికాయి అంతే. రేగుపళ్ళు ఇవేవి కూడా అవైలబుల్గా లేవు నాకు. ఓన్లీ చెరుకు చిక్కుడాకులు దొరికాయి. అరిటాకు కూడా దొరకలేదండి అరిటాకు మీద పెడదామంటే, అందుకని ఇలా పళ్ళెంలోనే పెట్టి పెట్టేశాను. మీ దగ్గర ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళు ఇలా అన్నీ సమకూర్చుకొని చక్కగా పూజ చేసుకోండి. వీలున్నంత వరకు చక్కగా భక్తితో ఆ సూర్యదేవునికి సూర్యనారాయణకి ఆయురారోగ్యాలు ప్రసాదించమని చెప్పి చక్కగా మీకు వచ్చిన మంత్రాలు చదువుకొని, రాకపోయినా పర్వాలేదు సూర్యదేవాయ నమః అనుకొని చక్కగా దండం పెట్టుకుంటే అంతే చాలండి. మనం ఎంత భక్తితో పూజ చేస్తున్నాం అన్నది ఆ దేవుడికి కావాలి, కానీ అన్ని రకాలు పెడుతున్నామా లేదన్నది అవసరం లేదండి, తెలుసు కదా. అంతవరకు నాకు వీలైనంత వరకు నాకు తెలిసినట్టుగా నేను చేశానండి. ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా మీకు ఏమన్నా తెలిసిన ఉన్నా నాకు కామ్ తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. Subscribe my channel.
ఆది జ్వాల అనంత జ్వాల వైర జ్వాల వీర జ్వాల దైవ జ్వాల దావాగ్ని జ్వాల జీవ జ్వాల ప్రాణ జ్వాల.